డిఏ కోసం ఉద్యోగుల సమ్మె, ఆదివారం కూడా సెలవు ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నారు. గ్రూప్ 1 స్థాయి అధికారులతో చెత్త తొలగించే పని చేయిస్తూ ఉన్నారు. పెండింగ్లో ఉన్న 31,000 కోట్లు బకాయిలు ఎప్పుడు ఇస్తారు? ఎన్ని ధర్నాలు చేసినా ప్రభుత్వంలో చలనం రావటం లేదు. 4 డిఏలు పెండింగ్లో ఉన్న చరిత్ర ఎప్పుడూ లేదు. ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి పోరాటం చేయాలి. ap government employees federation అధ్యక్షుడు కె వెంకటరామిరెడ్డి అనమాట. ఒక్క డిఏ బకాయి అయినా ప్రభుత్వాన్ని ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు ఎంత మొత్తుకున్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేదని, 4 డిఏల కోసం సమ్మె చేయాల్సిన పరిస్థితులు అయితే కల్పిస్తున్నారని government employees federation అధ్యక్షుడు కె వెంకటరామిరెడ్డి అయితే అన్నారనమాట. ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిన ఉద్యోగ సంఘాలు ఎంత మొరగి ఇక్కడ ఘోషించినా ప్రభుత్వం డిఏల గురించి కనీసం ఆలోచన కూడా చేయటం లేదన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగుల డిఏ ఇవ్వడం కోసమే ముఖ్యంగా మంత్రివర్గ సమావేశం పెడుతున్న ప్రచారం అయితే జరిగిందని, కొన్ని ఛానళ్ళు సోషల్ మీడియాలో అయితే డిఏ వచ్చేసినట్లుగా కూడా చెప్పేశారని, తీరా చూస్తే క్యాబినెట్లో ఆ ఊసే లేదన్నారన్నమాట. అసలు డిఏ గురించి తనకు అవగాహన లేదని చెప్పేసి సమాచారం. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి 4 డిఏ బకాయిలు వెంటనే విడుదలైతే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు ఉద్యోగ సంఘాలన్నీ. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.